హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: టమాటా, ఆనియన్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి. హాఫ్ కేజీ చికెన్ అండి. చికెన్ ఫస్ట్గా ఫ్రెష్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది, వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి ముక్కలకి బాగా పట్టించుకోవాలి. చికెన్ ఓ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. పోపు ఫ్రై అయిన తర్వాత చికెన్ని పోపులో వేసేసుకోండి. చికెన్ని పోపులో వేసేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. వాటర్ వచ్చేసినాయి చూడండి, వాటర్ వస్తాయి. వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అలా అయితేనే చికెన్ బాగా ఉడుకుతుంది. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండండి. కలపడం వలన అడుగంటుకోకుండా ఉంటుంది. రెండు టమాటాలను చిన్న చిన్నగా కట్ చేసుకొని చికెన్లో వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. టమాటా వేయడం వలన చికెన్ గ్రేవీ లాగా వస్తుందండి. ఒక టూ పీసెస్ వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకున్నా కానీ సరిపోతుంది. చికెన్ కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటా ముక్కలు మొత్తం ఉడికిపోయాయి చూడండి. నెక్స్ట్ టమాటా ఉడికిన తర్వాత ఒక టే త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసేసుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వలన కారం ముక్కలకు పడుతుంది. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవడం వలన చికెన్ గ్రేవీ లాగా తయారవుతుంది. కొంచెం వాటర్ పోయి గ్రేవీ లాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి.
chicken అయితే ఉడికింది. ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala, కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని కలుపుకోవాలి. వాటర్ మొత్తం అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, గ్రేవీ లాగా వస్తుంది, చికెన్ టేస్ట్ బాగుండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. మొత్తానికైతే సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Bye bye.